నన్ను క్షమించు అని అడగటానికి దమ్ము కావాలి. నీకంటే చిన్నవాడితో, నీకంటే తక్కువ అనుభవం ఉన్నవాడితో, నీకంటే పెద్దగా చదువుకోని వాడితో, నీకంటే పెద్దగా ఉన్నత స్థాయి లేని వారితో సైతం నిన్ను నువ్వు తగ్గించుకుని "I'm sorry, brother, I'm sorry, sister" అని చెప్పలేకపోతే, అటువంటి హృదయం నీకు లేకపోతే, the Lord today or the Lord this morning is asking you to practice it. పునరుత్థానము కలిగిన సమాజానికి ఉండాల్సినటువంటి క్వాలిటీ క్షమాపణ అడగటం, అలాగే క్షమించటం. క్యారిటన్ బూ గారు ఒకసారి ఇలా అన్నారు, నేను నన్ను, నా సమాజాన్ని ఏ జర్మన్ సమాజం అయితే యూదురాలు క్యాంప్స్లో వేసి జుట్టు పీకి గ్యాస్ వదిలి మరీ మమ్మల్ని చంపారో, అటువంటి సమాజానికి చెందినటువంటి ఒక వ్యక్తి మా నాన్నగారిని, మా ఇంట్లో ఉన్న వాళ్ళను ఒకరి తర్వాత ఒకరిని నా కళ్ళ ముందే ఎవరైతే చంపారో అతనొచ్చి ఒకరోజు "I'm sorry" అని చెప్పాడు. కానీ నేను ఆయన్ని క్షమించలేకపోయాను. నా కళ్ళ ముందే మా ఇంటి వాళ్లను అలా చిత్రహింసలతో చంపినటువంటి, అలా చంపటం దేవునికి నేను చేస్తున్న పరిచర్య అని భావించాడు.